ఈ ప్రశ్న అడుగుతున్నాను నేను, చెప్పండి. అర్ష్ ఎక్కడ ఉంది? ఏడో ఆకాశం పైన ఉంది, అంతేనా? సరే, ఏడో ఆకాశం పైన అర్ష్ లేదు అనేవాళ్ళు చేతులు ఎత్తండి. ఉంది అనేవాళ్ళు కాదు, లేదు అనేవాళ్ళు. Very good. ఏడో ఆకాశం పైన ఏముంది? మనకు ఒకటో ఆకాశం, మనకు తెలిసిన లోకం ఏంటంటే ఆకాశము, ఆకాశం కిందన్న లోకమే. ఇటువంటి లోకాలు ఏడున్నాయి. ఏడు పైన అంతమైపోయిందా సృష్టి? శాస్త్రవేత్తలు తెలిసింది ఇంతే. కానీ విశ్వాసికి మనకు అల్లా encyclopedia పంపించేశాడు. సృష్టిని సృష్టి ఫ్రిడ్జ్ ఇంటికి వచ్చింది అనుకోండి, ఫ్రిడ్జ్తో పాటు ఒక మాన్యువల్ వచ్చేస్తుంది. ఏసీ కొంటే ఒక మాన్యువల్ వచ్చేస్తుంది. వాడు చెప్తాడు ఇట్లా ఇట్లా దీన్ని తయారు చేసాము, దీంట్లో ఇది so and so and so and so ఉన్నాయని చెప్పి. ఈ సృష్టిని సృష్టిని ఒక సృష్టికర్త మనకు ఒక మాన్యువల్ పంపించేశాడు, ఖురాన్ గ్రంథము. దాంట్లో ఉంది.